ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
మడకశిర నియోజకవర్గం బెంగళూరు వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీటింగ్ ఆదివారం ఉదయం పది గంటలకు. స్థలం నెంబర్ పదమూడు పద్నాలుగు main road, M S Ramaiah layout, video Purna Pragna school road, near Nagasandra metro station, Bengaluru seventy three. Ex M L A R Manjunath office near Nagasandra metro station. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మన ఎమ్మెల్యే అభ్యర్థి ఈరలక్కప్ప మరియు ఎంపీ అభ్యర్థి బోయశాంతమ్మ మరియు మన లోకల్ నాయకులు అందరూ విచ్చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి వైసీ గోవర్ధన్ రెడ్డి తెలియజేశారు. ఏఆర్ ఫైవ్ న్యూస్ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఈశ్వర్.
నమస్కారం. మనందరికీ తెలుసు, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి. మరి ఎన్నికల్లో భాగంగా మన జగనన్న గారు మడకశిర నియోజకవర్గానికి శ్రీ ఎస్ఎల్ ఈర్లక్కప్ప గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఈ సందర్భంగా మొట్టమొదటిగా మన ప్రియతమ నాయకుడు జగనన్నకు మడకశిర నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మరి ఇందులో భాగంగానే మన ప్రాంతంలో చాలామంది అన్ని వర్గాల వారు కూడా మన బెంగళూరు ప్రాంతం నందు నివసించడం జరుగుతుంది. మరి అటువంటి కన్నడ కలామ తల్లిలో సేద తీరుతున్నటువంటి మన మడకశిర నియోజకవర్గ ప్రజలను మనం కలుసుకోవాలని, వారితో మన ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకొని మనం ఎన్నికల్లో భాగంగా వెళ్ళాలని అందరూ తీర్మానించడం జరిగింది. ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగున బెంగళూరు మెట్రో స్టేషన్ దగ్గర గల నాగసంద్ర మెట్రో స్టేషన్ దగ్గర గల ఎమ్మెల్యే మంజునాథ్ గారి ఆఫీస్ నందు మడకశిర నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్య కార్యకర్తలు ఆత్మీయ సమావేశం నిర్వహించడం జరుగుతుంది.
జరుగుతున్నటువంటి ఈ ఆత్మీయ సమావేశానికి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఈర్లకబ్బ గారు మరియు మన మంత్రివర్యులు రీజనల్ కోఆర్డినేటర్ శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న గారు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మడకశిర నియోజకవర్గం పరిశీలకులు పోకల అశోక్ కుమార్ గారు, ప్రసాద్ రెడ్డి గారు, వీరందరూ కూడా ఈ ఆత్మీయ సమావేశానికి హాజరు కావడం జరుగుతుంది. కావున వారితో పాటు మన ఎంపీ అభ్యర్థి శాంతమ్మక్క గారు కూడా హాజరు కావడం జరుగుతుంది. మీరందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా తప్పకుండా హాజరై ఈ ఆత్మీయ సమావేశాన్ని దిగ్విజయం చేస్తారని తెలియజేసుకుంటున్నాం.